మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి గుడ్ ఈవెనింగ్ ఆల్ సో నల్గొండ పోలీస్ ప్రత్యేకంగా అండ్ ఆల్సో లోకల్ పోలీస్ ఆఫ్ అండ్ హాలియా విత్ డిపార్ట్మెంట్స్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ రెవెన్యూ ఒక జాయింట్ టాస్క్ చేశారు ఆఫ్టర్ ది ఇన్స్ట్రక్షన్స్ ఫ్రమ్ ద టాప్ ద గవర్నమెంట్ Uh, has taken a view that uh, we have to go very strong with any type of randa activities in the district pertaining to public distribution system. So on those lines, we have worked a land We got, uh, we got uh, previous rise which is about ఫైవ్ అండ్ హాఫ్ అయింటల్స్ ఫైవ్ ఓకే ఐ గివ్ యూ ది డీటెయిల్స్ సబ్స్టాన్షన్ అమౌంట్ ఆఫ్ పీటిఎస్ రైస్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ మనకి లారీస్ స్టేజ్ వన్ గోడౌన్ నుంచి డైరెక్ట్ రైస్ మిల్స్కి రైస్ మిల్కి వెళ్తూ రైస్ మిల్ లో అన్రోడ్ చేస్తూ అక్కడ పట్టుబడడం జరిగింది వస్తే స్టేజ్ వన్ గోడౌన్ దాట్ ఇస్ నల్గొండ నుంచి పెద్దఊరలో ఉన్నటువంటి అమ్మాయిస్కి వీళ్ళు స్టేజ్ టూ కాంట్రాక్టర్స్ వాళ్ళకి సంబంధించిన లాడీలో జిపిఎస్ ని స్విచ్ ఆఫ్ చేసుకున్నారని తెలుస్తుంది అందుకనే దొంగతనంగా రికార్డ్స్ ని ఫార్జ్ చేసి అక్కడ ఉన్నటువంటి స్టేజ్ వన్ గోడౌన్ లోని స్టాక్ ఉన్నటువంటి పీవిఎస్ రైస్ని రైస్ నుంచి అక్రమంగా తరలించి అక్కడ అన్లోడ్ చేస్తూ మన వాళ్ళకి రేట్ గా పర్పడడం జరుగుతుంది అప్పుడు మనం ఒక కేస్ చేసాము ప్లాస్ నైన్టీన్ వై ట్వంటీ ఆఫ్ పెద్ద కూడా రియస్ ఆ కేస్ విచారణ చేస్తూ మనకి ఇంకొక వాస్తవం తెలిసింది ఏంటంటే ఈ లెవరమే కాకుండా ఇంకొక అనేది కూడా అన్లోడ్ చేయడానికి ఇదే రైస్ నుంచి వస్తుందని మన వాళ్ళు ఆ వారు ఇంకొంచెం దూరంలోనే ఇంటర్సెప్ట్ చేసి ఇంకొక కేసు చేయడం జరిగింది అది హాలియా బిఎస్ నైన్టీ వన్ బై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ప్రైమ్ నెంబర్ నమోదు చేయడం జరిగింది ఇఫ్ యూ వాంట్ టు ఎక్స్ప్లెయిన్ వెరీ బ్రీఫ్లీ బికాస్ యూ వాంట్ అండర్స్టాండ్ అదర్స్ ఐ షో దిస్ టు యూ సి దిస్ ఇస్ పార్ట్ ఆఫ్ అ బిగ్గర్ క్రైమ్ బట్ మనకు ఇప్పుడు ఈ ఇన్స్టెన్స్ లో ఏదైతే క్రైమ్ జరిగిందో దానికి సంబంధించి అన్ని ఆధారాలు సేకరించి ఎవిడెన్స్ సాలిడ్ గా మనం ప్రొడ్యూస్ చేసి అక్యూజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎక్సెప్ట్ ఎక్సెప్ట్ పడాస్ మోర్ అక్యూజ్ వాళ్ళ ఇంకా వెలుగులోకి వస్తారు మనం ఇంకా ఇన్వెస్టిగేషన్ ముందుకు తీసుకెళ్తున్న టైంలో ఇప్పటి వరకు ఉన్న వాళ్ళందరినీ కూడా డిమాండ్ కి తరలించడం జరిగింది సో వీళ్ళలో మనకి హాలియా కేసులో నలుగురు అక్యూజ్ ఉన్నారు అండ్ పెద్ద దాంట్లో ఎనిమిది మంది అక్యూస్డ్ ఉన్నారు ఐ థింక్ చిన్న వాళ్ళని పట్టుకుంటారు పెద్దవాళ్ళని పట్టుకోరు అనేసి అట్లాంటిది ఏమీ లేదు గోయింగ్ స్ట్రిక్ట్లీ బై సైంటిఫిక్ సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ మెథడ్స్ అండ్ ఎవిడెన్స్ కలెక్షన్ సో మీరు చూసినట్లు అయితే మనం మన మెథడ్ నియట్లేదు మనకి ఎవిడెన్స్ ఉంది అంటే కంపల్సరీగా వాళ్ళని మనం ప్రొడ్యూస్ చేస్తున్నాము మీకు లిస్ట్ ఇస్తాము గివింగ్ సో వాళ్ళు ఏ విధంగా కనెక్టెడ్ ఉన్నారో అనేది కూడా ప్రెస్ నోట్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది సో ఈ ఈ యాక్టివిటీ అనేది మరిన్ని ప్లేసెస్ లో మరిన్ని సందర్భాల్లో జరిగి ఉండవచ్చు బట్ మనకి ఈ కేసులో

PDS and causing huge losses to the exchequer and also causing huge loss to the uh, public uh, resources. If anybody has any doubt, you can go ahead.